ఫస్ట్ ఫస్ట్ బకెట్ ఫోన్ పెట్టుకొని చేసిన అన్నావు కదా, అప్పుడు ఏం డైలాగ్ చెప్పినావు?
అప్పుడా ఇగో బకెట్ బోర్లు వేసుకున్నా ముందట, బుర్రలో నీళ్లు పెట్టుకున్నా. బుర్ర అంటే మగ్గు కొంతమందికి తెలియదు ఆయన.
బుర్ర తెలుసు, తెలిసే నాకు.
మన తెలంగాణలో తెలుస్తుంది పక్క. అయితే అందులో నీళ్లు పెట్టుకున్నా, నీళ్లు పెట్టుకొని ఇట్లా ఫోన్ దానికి ఆన్ ఇచ్చిన. అంటే ఇక స్టాండ్ ఇట్లా నాకు అప్పుడు ఏడా తెలియదు, ఇక నా అంత హైట్కు రావాలి కదా ఫోన్, నా ఫేస్ కనబడేటట్టు. అయితే ఫోన్ల గురించి తెలియదు కదా ఇక మనకు. అయితే ఇక టచ్ ఫోన్లు ఉంటాయి కదా, ఇక టచ్ ఫోన్ల గురించి కొంచెం తెలుసు, కొంచెం తెలియదు, తెలిసి తెలక అట్లా. అయితే మా ఫ్రెండ్కు నేను ఏమని అడిగినా అంటే, అబ్బా అబ్బా నాకు ఒక 10,000 అవసరం ఉంది, ఒక 10,000 పంపిగానే ఫోన్ పేలా అని అన్నా. అంటే మా ఫ్రెండ్ ఏం చేసింది, సరేనే పంపిస్తే పంపిస్తా గాని ఇప్పుడు 15,000 పంపిస్తా అని 15,000 కొట్టింది ఫోన్ పేలా. ఇక 15,000 కొట్టంగానే అబ్బా మా దోస్త్ ఎంత మంచిది, నేను 10,000 అడుగుతుంది 15,000 పంపించింది. ఇక నేను మళ్ళీ దానికి ఏమనకపోతే అది ఫీల్ అవుతుంది అని ఫోన్ చేసి అబ్బా thanks పైసలు పంపించినందుకు అని అన్న. అనగానే మా దోస్త్ ఏమన్నది, ఏ thanks ఎందుకే, నాకు అవసరం ఉన్నప్పుడు నువ్వు సాయం చేద్దువు, ఇక నీకు అవసరం ఉన్నప్పుడు నేను సాయం చేస్తా అని అనగానే సరేనే అని అన్న. ఇక అనగానే అది ఫోన్ చేసింది మళ్ళీ ఒకనాడు. ఫోన్ చేసి ఏమన్నది, అబ్బా అబ్బా నీకు మొన్న 10,000 పంపించినా కానీ నాకు కూడా ఇప్పుడు ఒక హెల్ప్ కావాలా చెయ్యి అంటే ఏంది అని అనగానే నేనేమన్నా, అదేమన్నది, ఇగో మా చుట్టాలది లగ్గం ఉన్నదే, కొంచెము ఫోన్ పేలో పెద్ద గొలుసు పంపిగానే అని అన్నబట్టే. అంటే నేనేమన్నా ఆ మంచిగున్నవే అబ్బా ప్లీజ్ ఏమన్నా అనుకోయే, ఇక మళ్ళీ ఆయన తిరిగిపోతే నన్ను తిడతారే.
అవి ఫోన్ పేలో పంపమనుడు మంచిగానే ఉన్నది, నువ్వు ఫోన్ పేలో పంపి తిరిగిపోతే నన్ను తిడతారనుడు మంచిగానే ఉన్నది. గమ్మత్తుగా. అదే కదా కామెడీ.
అంతే ఇక ఫోన్ పేలో పైసలు పంపించే, నేను పెద్ద గొలుసు పంపిమన్నది, కొత్తగా వేయించే నాకు పెద్ద గొలుసు, మళ్ళా ఇంత ఇరిగిపోతే నాకు తిట్టారా మా వాళ్ళు మళ్ళా? మరి
తిడతారు మళ్ళా అది ఫోన్ పేలో మళ్ళా.
ఫోన్ పేల ఆయన ఫోన్ పేల పెద్ద గొలుసు పంపిస్తే ఇరిగిపోతే నన్ను తిడతారే మా వాళ్ళు ఇంట్లో మా వాళ్ళు, అబ్బా ప్లీజ్ ఏమనుకోకే అని అన్న.
అన్న వాళ్ళ మీ దోస్తే ఏమన్నది ఇక ఆడికి ఆగిపోయిందా ఇక?
ఇంకేంది ఫోన్ పెట్టేసుడు అది చేస్తుందా మళ్ళా?
అబ్బా నేను అవసరానికి ఇచ్చినా కానీ మా దోస్తు ఫోన్ పే పంపమంటే పంపలేదు. ఎన్ని వ్యూస్ వచ్చినాయి దీనికి? ఇంతగానో రీచ్ వచ్చింది అప్పుడు?
దీనికా
ఫస్ట్ వీడియో కదా మళ్ళా మొదలు పెట్టుడు.
ఫస్ట్ పోయినాయి అక్క. అంటే స్టార్టింగ్ ఒక 2 రోజులలో 100K ఇట్లా పోయినాయి.
100K పోయింది కొత్త ఛానలే.
100K starting అంటే ఫస్ట్ ఇట్లా మేము చూసుకుంటుంటిమి, ఒక 2 గంటల 2000 వ్యూస్, 3000 వ్యూస్ ఇట్లా చూసుకున్నాం. ఇక ఒక 2-3 రోజులు తిప్పి చూసే వరకల్లంటే 100K పోగానే దాన్ని స్టేటస్ లో పెట్టుకున్నా నేను, అవ్వ 100K పోయింది అని. అది అప్పుడు అదే గొప్ప.
అదే అప్పుడు కాదు, ఇప్పుడు కూడా అదే గొప్ప. ఒక్కొక్కరు వ్యూస్ రాక కొట్టుమిట్టాడుతాండ్రు కదా. ఫస్ట్ ఈ వీడియో చేసినావా, ఎట్లా అనిపించింది అప్పుడు? ఫస్ట్ వీడియోనే 1 లక్ష కొట్టింది కదా, ఎట్లా అనిపించింది?
ఓ మస్తు మంచి అనిపించింది అక్క నిజంగా. అబ్బాయి ఇంత తొందరగా పోతున్నాయా, ఇంత మంచిగా చేసిందా నేను అని నాది నాకే అనిపించింది అప్పుడు.
బీడీలు చేసుకుంటా ఇవి చేస్తున్నావు కదా. మేబీ నేను కూడా చూసిన, ఇది చూసి బాగా నవ్వుకున్నా.
అవునా?
ఇదొకటి హలో గూగుల్ పెద్ద ఆపరేషన్ అయింది, పెద్ద చిక్కుడుకాయ తినొచ్చిన చూసిన.
అలా చిక్కుడుకాయల పలుకులు ఉంటాయి కదా, ఆయన చీమ పోతే కుట్లలోకి వెళ్ళి చీమ కారుతుంది మళ్ళా.
అవును లతక్క, ఎట్లా నీకు ఇసొంటి ఆలోచనలు అసలు?
ఇస్తుంటే ఆలోచనలు అంటే నాకు కామెడీ అంటే బాగా ఇష్టం అక్క. కామెడీ అంటే బాగా ఇష్టం. ఎట్లా అంటే ఒకళ్ళ నైపియ్యాల, ఇక అది తలుసుకొని తలుసుకొని మళ్ళా గుర్తు చేసుకొని మళ్ళా నవ్వుకోవాలా, అట్లా ఇయ్యాల కామెడీ అంటే. అంటే కొంతమందిని బాధని మరిపియ్యాల అట్లా.
ఇంతవరకు ఎన్ని రీల్స్ చేసినావు అందాజ?
ఇంతవరకు 184, 183 ఉన్నాయి.
అట్లా బాగా రీచ్ వచ్చింది?
రీచ్ వచ్చింది ఇదే ఫోన్ పేల పెద్ద గొలుసు పంపించుడు. మళ్ళా ఒకటి డాక్టర్ దగ్గరకు పోతే ఇట్లా కొబ్బరికాయలు కొడితే ఎల్లమ్మ అని చెప్పిండు, బెల్లము ఇట్లా రాసిచ్చిండు అని విన్నావా నువ్వు?
ఇన్నగాని మళ్ళీ చెప్పోసారి.
ఇగో మా వాడికి ఇక ఇట్లా అంటే మళ్ళీ అయితే డాక్టర్ల మీద ఏమన్నా అనుకున్నారు. డాక్టర్ నేను పోయింది డాక్టర్ దగ్గరికి కాదు, తాయెత్తులు దేవుడు వచ్చేటోళ్ళు ఇట్లా చెప్తారు అని అంటారు ఇడు. అంటే పల్లెటూర్లల్లో ఇదేంటి బాగా నమ్ముతారు మూఢనమ్మకాలు. అట్లా మనము జ్వరం రాగానే అబ్బాగైనా మంచి చూస్తాడట చూపించుకొస్తానంటే ఆయన ఏదో ఇట్లా చేసే ఈ దేవుడికి మొక్కమ్మ, ఆ దేవుడికి మొక్కమ్మ, మీకు మొక్కున్నది, మీరు మొక్కు ఎల్లిసుకోలే అని అన్నట్టు ఉంటుండే కదా. అంటే ఇప్పుడు మన నమ్మకాలు ఉంటాయి కదా పెద్దోళ్ళకి. ఇప్పుడు మనం చదువుకున్న వాళ్ళం అంటే కొంచెం నమ్ముతలేం కానీ పెద్దోళ్ళకి అట్లా ఉంటుండే నమ్మకం. ఇక దానిపైన తీసిన అన్నట్టు. అంటే ఇగో మా వాడికి పెయన్ని కురుపులైనాయి. ఇక డాక్టర్ దగ్గరకు పోతాను పోయినా, పోయే వరకల్లంటే డాక్టర్ మరి మా వాడికి పెయన్ని కురుపులైనాయి, ఏమన్నా రాసి ఇయ్యవా అని అనగానే ఆయన ఏం చేసిండు డాక్టరు, 2 కొబ్బరికాయలు బెల్లం అన్నం నైవేద్యం అని రాసిచ్చిండు. ఇక నాకు మళ్ళీ ఏమన్నాడు, నైవేద్యం అగో నైవేద్యం వేయమన్నాడు కానీ ఏ దేవుడికి వెయ్యనో చెప్పనలేడు. ఏ దేవుడికి వెయ్యనో చెప్పలేడు. మళ్ళా పోయి అడగత్తా నేను ఇట్లా. ఇదే జోకు.
ఇది జోక్.
అంటే డాక్టర్ అంటే డాక్టర్లు మనకు టాబ్లెట్లు మందులు రాసిస్తారు.
అదే ఇక
కానీ నేను పోయింది
దాన్ని జోక్ గా మలిపినవు. నిజంగానే అయినాయా బాబు కురుపులు అప్పుడు?
ఏ కాదు, కంటెంట్.
కంటెంటా?
కంటెంట్.
ఎట్లా ఆలోచిస్తావా? ఎట్లా రిలేటెడ్ గా ఏమైనా జరిగినాయా మన ఇంట్లో?
ఆలోచిస్తాను. అంటే ఇట్లా మనం చూసినాయి, ఈ మధ్య కాలంలో జరిగినాయి. ఇక మళ్ళీ మనకు ముందు ఏది వచ్చినా కానీ, అంటే పండగలు వచ్చినా, మంచి రోజులు వచ్చినా, పెళ్ళిళ్ళు వచ్చినా, ఇట్లా సీజన్ ఉంటది కదా, పెళ్ళిళ్ళ సీజన్, పండగలు అవి ఉంటాయి కదా, దాన్ని బట్టి తీస్తా నేను. అంటే రేపెల్లుండి ఏముంది దాన్ని బట్టి ఆలోచన చేసి దాని మీద ఎట్లయితే కామెడీ వస్తది అని చెప్పేసి తీస్తా.
అట్లా.
కంటెంట్ నువ్వే, ఎడిటింగ్ నువ్వే చేసుకుంటావు.
నేనే.
మధ్యలో మధ్యలో అవి మీమ్స్ యాడ్ చేస్తావు కదా, ఆ వాయిస్ లో.
మొత్తం నేనే చేస్తా.
ఎట్లా నేర్చుకున్నావు? ఏం చదువుకున్నావు నువ్వు?
నేను ఇంటర్ కంప్లీట్ అక్క.
ఇంటరా? ఏ గ్రూప్?
ఎంపీసీ.
ఎంపీసీ చదివినావా? ఎంపీసీ కంప్లీట్ చేసినావా, మధ్యలో ఆపేసినావా?
లేదు, complete, inter complete.
Inter complete. ఎన్ని మార్కులు వచ్చినాయి నీకు ఇంటర్ లా?
Inter complete. ఇంటర్ లా 781 వచ్చింది.
ఎంపీసీ గ్రూప్ లో?
లేదు, 791 వచ్చింది.
791, 70% ఎబో, మంచి మెరిట్, మంచి మెరిట్ మార్కులు. మరి ఎందుకు ముందడికి చదవలేకపోయినా?
ఇక మా వాళ్ళు పెళ్లి చేసేసిర్రు.
అంతేనా?
సంబంధం ఉన్నది మా వాళ్ళే అని చెప్పేసి పెళ్లి చేసేసి.
మంచి మంచి సంబంధమేనా మరి?
మరి.
ఆ?